ఇప్పుడు మనం వరంగల్ వరి పరిశోధన స్థానం నుంచి విడుదలైన ఈ యొక్క డబ్ల్యూజిఎల్ పదహైదు ముప్పై ఏడు అనే వరి రకాన్ని గురించి తెలుసుకుందాము. ఇది ఇటు ఖరీఫ్లోను అటు రబీలో కూడా వేసుకునేదానికి అనువైన రకము. దీని యొక్క పంట కాలం వచ్చి దీని పంట కాలము ఖరీఫ్లో నూట ఇరవై నుండి నూట ముప్పై రోజులు, రబీలో అయితే నూట ఇరవై నుండి నూట ముప్పై రోజులు. అంటే ఒక్కొక్కసారి ఇంకా ముందుగా కూడా మరి హార్వెస్ట్కి వచ్చేదానికి అవకాశం ఉంది. దీని గింజలు వచ్చి వెయ్యిని పదిని అదేవిధంగా కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ని పోలి ఉంటాయి. దీనిలో ప్రత్యేకత ఏమిటంటే పైరు పడిపోదు. అంటే ఇట్లు వర్షం పడ్డా, వడగండ్ల వాళ్ళు వచ్చినా, మరి గాలి వచ్చినా కూడా ఇది పైరు అయితే పడిపోదు. కాండం కూడా దృఢంగా ఉండడం వల్ల ఇది గింజ కూడా రాలదు, పైరు పడిపోదు. ఎరువులు కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. మిల్లింగ్ రికవరీ కూడా చాలా బాగుంటుంది. అంటే వంద కేజీలు మరి ఈ యొక్క ధాన్యాన్ని దంపిస్తే ఆరైదు కిలోల బియ్యం కూడా వస్తుందని రైతులు చెప్తున్నారు. తెగుళ్ళు పురుగులు చూసినట్లయితే ఉల్లికోడను బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా అగ్గి తెగులు, దీని మెడవిరుపు తెగులు కూడా దీనికి పెద్దగా రాదు. దిగుబడి చూసుకున్నట్లయితే ఖరీఫ్లో ముప్పై నుండి ముప్పై రెండు క్వింటాలు దిగుబడి వస్తుంది. రబీలో ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుందని మరి రైతులు చెప్తున్నారు. కాబట్టి వెయ్యిన్ని పది రకాన్ని వేసుకునే రైతులు ఈ రకాన్ని వేసుకున్నట్లయితే మరి ఎలాంటి నష్టం లేకుండా తక్కువ పెట్టుబడితో మరి ఎక్కువ దిగుబడి సాధించేదానికి అవకాశం ఉంటుంది.